Welcome to Ankit Dhanu five nine zero YouTube channel. Friends, మన గున్నాను అది అది వచ్చేసి మా తమ్ముడు ఇంటికాడ పెంచుతుంటే అది కూడా ఇక్కడే అలవాటు అయిపోయింది. దాని పేరు చోటు అని పెట్టుకున్నాడు వాడు. పెద్దగా అయితేనే అది కూడా ఈ కుక్కలతో జమ అయిపోయింది. ఇంక మిగతా మన కుక్కలు ఇంకా ఒకటి ఆడ ఉంది. ఏ గున్నా, ఏ గున్నా, గున్నాగానికి గాయము బాగా అయింది, చాలా మెత్తబడిపోయినాడు, వయసు అయిపోయింది కదా. ఏ గున్నాకి రా గున్నా. ఇన్నాళ్ళు మనకి మంచి ఈ అడవిలో మనం చూడండి, అక్కడే కట్టోళ్ళు ఈ అడవిలో మనకి మంచి కాపలాదారంగా పనిచేసినాడు ఇన్నాళ్ళు. ఇప్పుడు వయసు అయిపోయి చాలా మెత్తబడినాడు. మళ్ళీ మనము గున్నా లాంటి ఒకటిని తయారు చేయాల. గున్నా ఏమే చూడే, చాలా మెత్తబడి గాయమంతా బాగా అయింది, రికవర్ అయినాడు గున్నాగడ, పర్వాలేదు. ఇది గొంతు కింద చూడండి, చూడే ఎక్కడ కొరికింది అనుకున్న గొర్రెలు కుక్కలు నేను. ఇప్పుడు బాగా రికవర్ అయినాడు. మనకి నెక్స్ట్ దీని సంతానమే మళ్ళాను. ఇప్పుడు మళ్ళా దీంట్లో పెంచాల్సి వస్తుంది మనం ఇంకా. చూడే ఈ పిల్లల్లో ఎండ కాస్తుంది, ఎప్పుడో మధ్యాహ్నం చల్లగా మన సపోర్ట్ చెట్టు కింద నిద్రపోయినారు. ఇవాళైనా లేలే పా పా లేండి ఇంకా వేయాలైందని తెలుదా. మనము సాయంత్రం పూట్ల మనం రెండు గొర్రె పిల్లలు ఉన్నాయి కదా, వాటికి బొద్దాకు పీకేసి మేపుకుంటుండము. ఇదిగో మన దోటి గొడవలు అంటాం కదా మన పల్లెల్లో, ఈ దోటి గొడవలతో బొద్దాక అవి ఇవి పీకేసుకుంటా దాన్ని మేపుకుంటున్నాము. ఇప్పుడే గున్నాగంతాకు నేను వచ్చినాను. గున్నాగాడి ఉంటే మన గొర్రె పిల్లలు మన తోట అంతా ఎట్టికి తిరుగుతాయి, ఏ కుక్కలు కూడా మన తోటలోకి రావన్నమాట. అన్ని కుక్కలు చూసి వేరే కుక్క రావాలంటే భయపడుతుంది అనమాట. చూడి మన గొర్రె పిల్లలకి బొద్దాకు పీకేసినాము, ఆ రెండు మనం తింటుండే అనమాట. ఆ సిగిరి చెట్లోనే మనము పీకేసి వేసినాము, అవే మేసుకుంటుంటాయి. ఇవి ఓపెన్ ప్లేస్ అనమాట దీనికి మొత్తం ఈ ఏరియా అంతా అవే మేసుకుంటుంటాయి. అక్కడ మన సీనియర్ తోట ఉంది కదా, ఆ తోటలోను ఈ సగాలంతా సాయంత్రం నాలుగు గంటలకి అట్లా మనము ఇడిస్తే అవే ఆరు ఆరున్నర దాకా మేస్తాయి అన్నమాట. పొద్దున్నే రోజు విడుస్తాము, తింటాయి అన్నమాట. మన షెడ్ అది. మన గొర్రెలు కానీ అంజి శివ దున్నులు ఉన్నాయి కదా మనవి, అంజి శివను, అవి కూడా ఆ షెడ్లోనే ఉంటాయి. పెరుగునా వచ్చి పనుకుంటావా ఈడ?
గున్నగాడు అక్కడి నుండి వచ్చి వయసు అయింది కాబట్టి గున్న ఎక్కువసేపు పారాలేడు, ఎనీ టైం ఇల్లునే కాసుకుని ఉంటాడు. మన కోళ్ళన్నీ ఈ యాప చెట్లకి ఎక్కేది. అది మన ఇళ్ళ, మన ఇళ్ళకి ఇంకా టైం ఉంది రెడీ చేయించుకోవడానికి. మనతో బడ్జెట్ చాలా ప్రాబ్లం ఉంది, దానికనే మనం ఇంకా దాన్ని అలాగే కొనసాగిస్తున్నాము. మనం నైట్ టైము ఉడికి పెడితే ఇక్కడ మనము బండి ఇక్కడే ఈ మనం మన ట్రాక్టర్ కనెక్షన్ ఇచ్చుకొని ఈడ ప్రశాంతంగా బయలు పనుకుంటాం. ఆడ మన ఇల్లు కదా, ఇక్కడ వచ్చేసి మనము ప్రశాంతంగా బయలు పనుకుంటాం. బండి పని కూడా అంతా అయిపోయింది. మనం ఎద్దుల బండినే మన సన్న ట్రాక్టర్కి ట్రాలీ మధ్య చేపించినాం, దీన్ని దీన్నే వాడుతున్నాం అనమాట. చూడండి, మన కోళ్ళన్నీ మన ఈ బత్తాయి తోట కదా ఇది, చీనీ తోట, దీంట్లోనే మేస్తూ ఉంటాయి. మనకి ఇవే పురుగా బుట్ర తినుకుంటూ మన కోళ్ళన్నీ ఇక్కడే ఉంటాయి అన్నమాట. ఈ తోటలోనే, మన చీనీ తోటలోనే ఉంటాయి. మన ఇళ్ళ అక్కడ దగ్గరే కదా, ఈ సగల తినుకుంటూ ఉంటుంది. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్స్ బాక్స్లో కామెంట్ చేయండి. Bye friends.